హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చి నిన్న సాయంత్రం అండి. నేను నైట్ వచ్చేసి బెండకాయ కూర చేశాను. తర్వాత నెక్స్ట్ ఇది వచ్చి ఇవాళ ఈవినింగ్ అండి. అసలు నిన్నటి నుంచి వాటర్ అయితే రావట్లేదు అనమాట మాకు. ఇప్పుడైతే ట్యాంక్ అనేది వచ్చింది. ట్యాంక్ కనిపిస్తుంది కదా మీకు. నేనైతే ఇంకా ఫస్ట్ నాన పడుతుంటే నేనైతే మోసాను కొన్ని బకెట్లు, ఇంకా కొన్ని ఉన్నాయి అనమాట. అవి మోస్తున్నాడు ఇదిగోండి. ఇంకా ఇవైతే 2 బకెట్లు ఉన్నాయి, ఇవి లోపల పెడుతున్నాడు అనమాట. అసలు వాటర్ ప్రాబ్లం అయితే చాలా అయిపోయిందండి వాళ్ళైతే. అసలు పద్దాకు వాటర్ ట్యాంకులు వస్తున్నాయి అని బయటికి వెళ్ళడం, వాళ్ళేనో ఆపకుండా వెళ్ళడం, అంటే వాటర్ అయిపోయి ఉన్నాయి ఒక 2 ట్యాంకులు, పిలుస్తుంటేనే ఇంకా ఆపకుండా వెళ్తున్నారనమాట. పాపం వాళ్ళు మాత్రం ఏం చేస్తారులేండి వాటర్ లేనప్పుడు. ఇంకా మొత్తానికైతే లాస్ట్లో ఇంకా సాయంత్రం పూట ట్యాంక్ వచ్చిందనమాట. ఇంకా ట్యాంక్ వచ్చేస్తే మొత్తం పట్టుకున్నాం నీళ్ళు అయితే, వాటర్ అయితే పట్టుకున్నాం. వాటర్ ప్రాబ్లం అనేది అసలు చాలా పెద్ద ప్రాబ్లం అండి. అందుకే వాటర్ అనేది సేవ్ చేయాలి. ఇంక ఇదిగోండి ఇంకా నీళ్ళు రావడంతో పొద్దున్నుంచి అసలు పని అనేది సరిగ్గా సాగలేదనమాట. ఇంకా అంట్లు అనేవి తోమేస్తున్నాను అనమాట ఇప్పుడు వచ్చేసి ఇక్కడ. ఇంకా నేను చెప్పాను కదండి, కళాయి తీసుకున్నానని చికెన్ టిక్కలకి, ఇదేనమాట. ఈ కళాయి అయితే నేను పోదనుకున్నాను, బాగా మాడిపోయింది బెండకాయ వేపుడైతే. మొత్తానికి అయితే శుభ్రంగా బాగానే పోయిందనమాట నీట్గానే. నేనైతే పోద్దో పోదో అనుకున్నాను. అది ఇంకా ఓన్లీ తాలింపులకేనండి అదైతే వచ్చేసి. ఇంకా పొద్దున్నుంచి సరిగా వాటర్ లేవు కాబట్టి ఇప్పుడు క్లీన్గా మొత్తం శుభ్రం చేసుకొని మళ్ళీ ఈవినింగ్కి, మార్నింగ్ కూర అయితే ఉందండి, బీరకాయ కూర చేశాను. ఇంకా ఈవినింగ్ వచ్చి అన్నం వండడమేనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఇంకా శుభ్రంగా తోమేసుకుంటున్నాను అనమాట. అదండి విషయం. ఇంకా అసలు చాలా ఉన్నాయన్నమాట. కొన్ని అయితే సామాన్లు బాగా పాత పడిపోయాయి, దువ్వబట్టి ఉన్నాయి. అవి కూడా కడగాలనుకున్నాను ఇవాళ. మార్నింగ్ నుంచి వాటర్ అయితే రాలేదనమాట. ఇంకా సాయంత్రం వచ్చాయి కాబట్టి ఇంక ఇవాళ అయితే కుదరదండి, ఇంకా రేపు చేస్తాను అవి. అది కూడా మీకు వీడియో తీసి పెడతానండి. నా వీడియోస్ అనేవి మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సబ్స్క్రైబ్ అనేది నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుందండి. ఇంకా ఆ విధంగా మొత్తం అనేవి తోమేసి ఇంకా అన్నం వండాలన్నమాట. అన్నం వండి సాయంత్రం జావగా వస్తే ఇంకా సరిపోతుంది అనమాట. ఇంకా పని అంతగా ఏమి ఉండదు. సాయంత్రం పూట పని తక్కువేనండి కొంచెం, ఎలా అని చెప్పాలంటే. ఉదయం అంత పని ఉండదు. ఇక్కడ వచ్చేసి ఇంకా జావ కాస్తున్నాను అనమాట. జావ కలిపి ఉంచాను పిండి. ఒక పక్క ఏమో జావ పెట్టాను, ఒక పక్క అన్నం పెట్టాను అనమాట పొయ్యి మీద వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నం ఉడుకుతుంది అనమాట. రైస్ కుక్కర్ అయితే లేదండి మాకు.
రైస్ కుక్కర్ అయితే లేదు, మేము ఇలానే వండుకుంటాం అనమాట. ఈసారి కొంచెం బియ్యం ఎప్పుడు మసలు తెచ్చుకునే వాళ్ళం, ఈసారి కొంచెం మసలు అనేది తగ్గిందనమాట. అదే మసలు అంటే ముడి బియ్యం లాంటివే తెచ్చుకునేవాళ్ళం. అవి కొంచెం వైట్గా ఉన్నాయి అన్నమాట చూడడానికి. కానీ మీరు ఎప్పుడైనా తీసుకుంటే అవే తీసుకోండి, అవి హెల్త్కి మంచిదనమాట. ఇంకా మొత్తానికైతే జావ అనేది కాసేసాను, అన్నం అయితే వండేసాను. ఇంకా నాన్నకి పోసి ఇచ్చాను అనమాట గ్లాస్లో, నేను కూడా తాగుతున్నాను. ఇంకా బయట కూర్చున్నామండి, ఎండాకాలం కదా, లోపల మాత్రం వెచ్చగా ఉంటుంది. అది కాక మాది కొంచెం స్లాబ్ అనేది హైట్ తక్కువ అనమాట. హైట్ తక్కువ కాబట్టి హీట్ ఎక్కువ ఉంటుంది, అందుకే ఇంకా బయట కూర్చుంటాం. ఇదండి వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you, thank you very much.